శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం TGTV morning news కు స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే కంచె గచ్చిబౌళి భూముల వ్యవహారం అటు తిరిగి ఇటు తిరిగి అధికారుల మెడకు చుట్టుకునేలా ఉంది. ఈ నెల 16వ తేదీన ఏదైతే సుప్రీంకోర్టు దాని మీద నిర్ణయం తీసుకొని ఉన్నదో దానిలో భాగంగా మరి ఇక్కడ సాధికారిక కమిటీ ఏదైతే వచ్చిందో దాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళు అక్కడ ప్రకృతి విధ్వంసం జరిగినట్టుగా ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చింది. అదేవిధంగా అటవీ అనుమతులు లేకుండా పైపెచ్చు దాన్ని ప్రభుత్వ భూమి అని చెప్పి అందులో ఎలాంటి వన్యమృగాలు కానీ వన్యప్రాణులు కానీ అదేవిధంగా సరీసృపాలు మరి ఇక్కడ విలువైన అత్యంత విలువైన ఆ వృక్షజాతులు కూడా ఏవి లేవని చెప్పి ఏదైతే ప్రభుత్వం బుకాయించిందో దానికి తోడు వరుసగా ఏదైతే జింకలు కుక్కల దాడిలో పడి మృతి చెందడం ఇక్కడ అధికారులకు ఆశీర్పాతంగా మారింది. దాంతో మరి ఇక్కడ న్యాయ సలహా కోసం అదేవిధంగా రేపు చేపట్టబోయే ఏదైతే అఫిడవిట్ దాఖలు చేయనున్నారో దానికి సంబంధించి చర్చించేందుకు హడావిడిగా సిఎస్ మరి ఢిల్లీకి బయలుదేరిన అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఏదేమైనా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈరోజు అధికారుల మెడకు చుట్టుకోబోతుంది. మరోవైపు సిఎస్ ఈ నెలాఖరుతోటి పదవి విరమణ చేపట్టనుండగా ఈ చివరి నెలలో ఆమెకు మరి ఇక్కడ లేనిపోని చిక్కులు ఎదురయ్యాయని చెప్పి ఆమె మనస్తాపానికి గురవుతున్న అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇక ఇప్పటి వరకు నేనే హోమ్ మినిస్టర్ అని చెప్పి చెప్పుకున్న నేత కాస్త నైరాశ్యంలో వేయండు. ఏదైతే నల్గొండ జిల్లాకు సంబంధించిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరి ఇక్కడ నిన్న రోజున మార్కెట్ కమిటీ చైర్మన్ల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరై ఆయన లోపల ఉన్న అక్కసునంతా కూడా వెలగక్కిండు. మరి ఇక్కడ ఒక్క ఇంట్లో అన్నాదమ్ములు ఇద్దరికి మంత్రి పదవులు ఇస్తే ఏమైతుంది? మరి శిఖండ్ లాగా ధృతరాష్ట్రులాగా మరి ఇక్కడ జానారెడ్డి తమ పదవికి అడ్డుపడతా ఉన్నాడని ఏదైతే జానారెడ్డి లేఖ రాయడం ద్వారానే ఇక్కడ మంత్రివర్గ విస్తరణ చేయకుండా ఆపేస్తా ఉన్నారని చెప్పి ఇప్పటికీ 6 పదవులు ఖాళీగా ఉన్నా కూడా నింపడం లేదని చెప్పి ఆయన ఒకంత మరి ఆవేశానికి గురైండు. అదేవిధంగా ఆక్రోశాన్ని వెలగక్కిండు. ఏ మంత్రి కూడా తన ఏదైతే ఎంపీలను గెలిపించుకోలేదు అనేక మంది, కానీ నేను ఒక ఎమ్మెల్యేగా భువనగిరి ఎంపీని మన భుజస్కంధాల మీద వేసుకొని గెలిపించిన అని చెప్పి నిన్న ఆయన వెలగక్కిన ఆక్రోశాన్ని కనుక ఒకసారి గమనించినట్టయితే,
ఏ మంత్రి పార్లమెంట్ సభ్యుని గెలిపించారు? చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్ కు ఇన్ఛార్జ్ పెట్టిన మంత్రిని, కానీ భువనగిరి పార్లమెంట్ కు మంత్రి ఇన్ఛార్జ్ రాలే, ఒక ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అన్ని పార్లమెంట్లకు ఇన్ఛార్జ్ మంత్రులను పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే, నాకే ధైర్యం లేకపోతే, నాకే మంచి పేరు లేకపోతే, నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టింది నన్ను? అన్ని తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి భువనగిరికి ఎందుకు ఎమ్మెల్యేని ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది, ప్రజల్లో పోతాడనే కదా. మరి ఇచ్చిన మాట నిలబెడుతునే బాధ్యత ఎవరిది? మీరు ఇన్ఛార్జ్ పెడితే గెలిపించి ఇచ్చినావా లేదా సీటు ఎవరిచ్చిండ్రు?
ఆదిలాబాద్ గెలిచిందా? మహబూబ్ నగర్ గెలిచిందా? సికింద్రాబాద్ గెలిచిందా? మల్కాజ్గిరి గెలిచిందా? మెదక్ గెలిచిందా? కరీంనగర్ గెలిచిందా? ఈ మంత్రులంతా ఎక్కడ పోయింది? మరి ఎక్కడ? నేను అడిగేది ఓ దయా దాక్షిణ్యాల మీద మీరు ఎప్పుడు ఇస్తారా అని మేము ఎదురు చూస్తలేము. నిజంగా పార్టీ బతకాలంటే, ప్రభుత్వం మంచి పేరు తేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం, పార్టీ కోసం, ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నారు.
అంటే ఇప్పుడున్న మంత్రులు ఎవ్వరు కూడా సత్తా ఉన్నోళ్ళు లేరు. నాకు మంత్రి పదవి ఇస్తేనే ఈరోజు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ అధపాతాళానికి పోయింది, మరి నాలాంటి వాళ్ళు లేకనే అని చెప్పి నిన్నటి రోజున ఆయన మరొకంత ఆక్రోశానికి ఆవేశానికి గురై ఏ విధంగా మాట్లాడిండు. ఈ మంత్రులందరూ ఏడవేండు, కరీంనగర్, మహబూబ్ నగర్, మెదక్, అదేవిధంగా మరి ఇక్కడ మల్కాజ్గిరి లాంటి చోట్ల మంత్రులందరూ కూడా ఇన్ఛార్జ్ ఉన్నారు. ఏకంగా ముఖ్యమంత్రి ఇన్ఛార్జ్ ఉన్న కాడనే గెలిపించుకోలేకపోయినరు, ముఖ్యమంత్రి సొంత జిల్లాలో గెలిపించుకోలేకపోయినరు, ముఖ్యమంత్రి సిట్టింగ్ స్థానాన్ని గెలిపించుకోలేకపోయినరు. మరి ఇలాంటి వాళ్ళకు మంత్రి పదవులు ఇస్తారు. నాలాంటి మరి నేను ఒక ఎమ్మెల్యేగా ఉండే ఎంపీని గెలిపించే సత్తా ఉన్నది కాబట్టి నాకు ఇక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చారు, నేను ఇచ్చిన మాట ప్రకారం మరి గెలిపించుకున్నా లేదా అని చెప్పి ఆయన ఆల్రెడీగా యుద్ధం స్టార్ట్ చేసిండు. ఇప్పటికే అధిష్టానం ఏ విధంగా అయితే భయపడతా ఉన్నదో 6 మంత్రివర్గ స్థానాలను కనుక నింపినట్టయితే మరి ఆశావాహులలో అనేక మంది తిరుగుబాటు ఎగరవేసే ప్రమాదం ఉన్నదని చెప్పి ఇప్పటి వరకు తాత్సారం చేస్తూ వస్తా ఉన్నది. అందులో భాగంగా ఇక ఓపిక పట్టడానికి సిద్ధంగా లేను అని చెప్పి మరి రాజగోపాల్ రెడ్డి తిరుగుబాటు జెండా ఎగరవేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించాలి. వార్తా కథనాలను కనుక పరిశీలించినట్టయితే ముందుగా నమస్తే తెలంగాణలో బీఆర్ఎస్ హెచ్చరిక, ప్రభుత్వంలో కదలిక, ఎట్టకేలకు దిగొచ్చిన రేవంత్ సర్కార్ 125 అడుగుల అంబేద్కర్ భారీ విగ్రహం వద్ద జయంతి ఉత్సవాలకు ఏర్పాట్లు, గేట్లు తెరిచి శుభ్రం చేయించిన అధికారులు. కాంగ్రెస్ అధికారంలో వచ్చినప్పటి నుంచి గేట్లకు తాళాలు, నివాళిపై ఆంక్షలు అని చెప్పి ఈరోజు మహనీయుడు అంబేద్కర్ గారి జయంతి, మరి జయంతికి సంబంధించి ఏదైతే ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి కూడా మరి ఇక్కడ 125 అడుగుల భారీ విగ్రహాన్ని మరి ఇక్కడ kcr గారు ఏర్పాటు చేయించారు కాబట్టి ఆ విగ్రహం వద్దకు ఎవరిని వెళ్లకుండా తాళాలు వేసి పెట్టి అంబేద్కర్ లాంటి మహనీయుడిని ఇప్పటి వరకు అవమానపరుస్తూ వస్తా ఉన్నది. మరి నిన్నటి రోజున బీఆర్ఎస్ అల్టిమేటం జారీ చేసింది. మీరు కనుక మరి ఆ భారీ విగ్రహం దగ్గర కనుక జయంతి ఏర్పాట్లు చేయకపోతే తాళాలు బద్దలు కొట్టి మేమే ఆ ఏర్పాట్లను చక్కదిద్దుతామని చెప్పి ఏదైతే హెచ్చరిక చేసిందో దాంతో ప్రభుత్వంలో కదలిక వచ్చింది. మరి 16 నెలల నుంచి మరి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఎట్టకేలకు దిగివచ్చి ఈ రోజు మరి అక్కడ అవన్నిటి కూడా జయంతి ఉత్సవాలకు ఏర్పాట్లు చేస్తా ఉన్నది. అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి ఇక్కడికి రావడానికి ఆయనకు ముఖం చెల్లడం లేదు. మరి ఇక్కడ ట్యాంక్ బండ్ వద్ద ఉన్న విగ్రహం వద్దనే నేను మరి నివాళులు అర్పిస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ ఇక్కడ యావత్ తెలంగాణ సమాజానికి మరి ఇక్కడ ప్రతీకగా నిలిచింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భారీ విగ్రహాన్ని పెట్టుకుని దాన్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత మరి భారత పౌరులందరి మీద ఉన్నది. కానీ ముఖ్యమంత్రికి మాత్రం ఇక్కడ ఒక చేత రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు వాళ్ళ నాయకుడు. కానీ అంబేద్కర్ను ఏ విధంగా అవమానపరుస్తా ఉన్నాడో revanth reddy అనే విషయాన్ని, ఆయన దురహంకారం ఏ విధంగా ఉన్నదనే విషయాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. విగ్రహం ఎవరు పెడితేంది, మరి ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే మహనీయుడు అందరి వాడు, ఆయన రాజ్యాంగం మరి ఏదైతే రాసిండో దాని ద్వారానే ఈరోజు మన పౌరులందరికీ కూడా హక్కులు, అదేవిధంగా మనకు ఈరోజు రక్షణ కల్పించబడ్డది అని అంటే అది రాజ్యాంగం ద్వారానే. ఈరోజు revanth reddy ముఖ్యమంత్రి పదవిని అధిరోహించిండు అంటే కూడా అది భారత రాజ్యాంగం ద్వారానే అనే విషయాన్ని ఆయన మర్చిపోయి ఇప్పటి వరకు ఏదైతే మరి అంబేద్కర్ను విస్మరిస్తూ వస్తా ఉన్నాడు. ఎట్టకేలకు బీఆర్ఎస్ హెచ్చరికలతో దిగి వచ్చి మరి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక అంబేద్కర్ స్ఫూర్తి రజతోత్సవ రణగీతి, పీడితుల సంఖ్యలు తెంచి జాతికి వేకువలా నిలిచిన నీలి సూర్యుడు అంబేద్కర్, మానవ గౌరవ గీతాన్ని సందేశంగా పంచిన మహనీయుడు అంబేద్కర్, ఆధిపత్యవాదుల మెజార్టీ దురహంకారాన్ని తుత్తినీయం చేసి బలహీనుడికి గొంతుకనిచ్చింది, ఆ హక్కుకు రక్షణ కల్పించింది అంబేద్కర్. ఎవరి రాత ఈ దేశ తలరాతను మార్చిందో ఆ రాజ్యాంగ నిర్మాత పుట్టినరోజు నేడు. రాష్ట్రం ఏర్పాటుకు పార్లమెంటు తీర్మానం చేస్తే సరిపోతుందన్న అంబేద్కర్ మాటే తెలంగాణకు బాటలు పరిచింది. assembly లో మెజార్టీ మద్దతు లేకపోయినా తెలంగాణ రాష్ట్రం సాకారం అవడానికి కారణమైంది బాబా సాహెబ్ బాట, బీఆర్ఎస్ పోరు బాట. 3.5 కోట్ల జనుల మూకుమ్మడి కాంక్షతో రాష్ట్రం సిద్ధించింది. తెలంగాణ రాదేమోనని దిగులు మేఘాలు అనుమానపు కారుమబ్బులు కమ్ముకున్నప్పుడల్లా భవితపై ఆశలను రేకెత్తించి చైతన్యపరిచింది బీఆర్ఎస్. చేతులు అడ్డు పెట్టి ఉద్యమ జ్యోతిని కాపాడుకుంటూ వచ్చింది బీఆర్ఎస్. వలసవాద కుతంత్రాలను ఛేదించి ఢిల్లీ పార్టీల తలవంచేలా చేసింది. అహింసా మార్గంలో గెలిచి చూపించింది బీఆర్ఎస్. మరి ఇక్కడ బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఈ నెల 27న జరగబోతా ఉన్నది. ఎక్కడ అంటే వరంగల్ దగ్గర ఎల్కతుర్తిలో. మరి ఇక్కడ భారీ సభకు ఏర్పాట్లు, 10 లక్షల మంది మరి ఇక్కడ స్వచ్ఛందంగా రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరితోటి భారీ సభను నిర్వహించి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇక్కడ ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైతే అవలంబిస్తా ఉన్నదో మరి ప్రభుత్వం మెడల వంచడానికి ప్రజల భాగస్వామ్యంతో మరి ఇక్కడ ఉద్యమాలు చేయడానికి మళ్ళీ సిద్ధమవుతా ఉన్నది బీఆర్ఎస్. మరి సముచిత సమయం మరి ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ నుంచి మరి ఇక్కడ వలస పోయినరో, ఫిరాయింపు పోయినరో, ఆ ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద వీళ్ళకు సమయము మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి స్పీకర్కు సముచిత సమయం అంటే ఎంత సమయమో తెలియదు. కానీ మరి ఇక్కడ ప్రభుత్వానికి మాత్రం సముచిత సమయం అంటే ఇప్పటి వరకు 16 నెలల సమయం ఇచ్చినాం, ఇక చాలు, ఇంకా కూడా పోతే తెలంగాణను అధపాతాళానికి తోసేస్తారు. కాబట్టి ఇక ప్రభుత్వం మీద తిరుగుబాటు జెండా ఎగరేద్దామని చెప్పి మరి ఇక్కడ kcr పిలుపునివ్వబోతున్న మరి గొప్ప సభ 27వ తేదీన జరగబోతా ఉన్నది. మరి ఇక్కడ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, ఆ అంబేద్కర్ స్ఫూర్తితోటి ఆ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే మనకు ఇక్కడ తెలంగాణ సాకారమైంది. ఎందుకంటే తెలంగాణలో కనుక మరి ఏదైతే ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో ఖచ్చితంగా శాసనసభ తీర్మానం ఉండాలని కనుక మరి ఇక్కడ నిబంధన పెట్టి ఉన్నట్లయితే మనకున్న ఈ 119 మరి ఇక్కడ ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారో ఈ 119 ఎమ్మెల్యేలకు ఆ 175 మందితోటి మరి మనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా శాసనసభలో ఆమోదం పొంది ఉండేది కాదు. కేవలం పార్లమెంటులో ఆమోదం పొందితే చాలు అని చెప్పి మరి రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచిండో అంబేద్కర్, ఆ దాని ద్వారానే ఈరోజు మనకు తెలంగాణ సంక్రమించింది. ఈరోజు తెలంగాణ సంక్రమించిన బీసీలకు రిజర్వేషన్లు కల్పించిన అవన్నీ కూడా మహనీయుడు అంబేద్కర్ రాజ్యాంగంలో పేర్కొన్న ఆర్టికల్స్ ద్వారా సంక్రమించినవే అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఈరోజు భారత జాతి గర్వంగా తలెత్తుకొని తిరుగుతూ అసమానతలను రూపుమాపి అందరూ సమానమే అని చెప్పి అందరికీ సమాన హక్కులు కల్పించి అదేవిధంగా రిజర్వేషన్ల ద్వారా అట్టడుగు స్థాయి వాళ్ళను కూడా ఉన్నత స్థితికి చేరుకోవడానికి అందరూ మరి సమానంగా ఏదైతే ఫలాలు అందుకోవడానికి మరి ఇక్కడ ఆయన రచించిన రాజ్యాంగమే ఈరోజు మనకు శ్రీరామ రక్షగా మిగిలిందనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించుకోవాలి. ఈ జాబ్లెస్ క్యాలెండర్ 16 నెలల్లో ఒక కొత్త నోటిఫికేషన్ ఇవ్వని కాంగ్రెస్ సర్కార్. కాంగ్రెస్ పాలనలో కల్పనగానే ఉద్యోగాల కల్పన, 6,000 ఇచ్చి 60,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు ఫోజులు. మార్చి 30 లోపు ఖాళీల వివరాలు ఇవ్వాలని టీజీపీఎస్సీ లేఖ. పదే పదే కోరినా స్పందించని ప్రభుత్వం. ఇండెంట్ ఇవ్వకుండా నోటిఫికేషన్లకు మోకాలంటూ ఒక్క కొలువు భర్తీ చేయని జాబ్ క్యాలెండర్ గా రికార్డు. మరోవైపు రిటైర్మెంట్లతో 9,000 ప్రభుత్వ పోస్టులు ఖాళీ. మరి ఇక్కడ జాబ్ క్యాలెండర్ పెడతామని చెప్పి గొప్పగా చెప్పింది ప్రభుత్వం. ఈ రోజు చూసుకున్నట్టయితే మరి ఆ జాబ్ క్యాలెండర్ కు సంబంధించి టీజీపీఎస్సీ ఏమేమి ఖాళీలు ఉన్నాయో మరి మీరు ఖాళీల వివరాలు ఇవ్వండి, మేము నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వానికి లేఖ రాసినా కూడా ఇప్పటి వరకు స్పందిస్తలేదు. దాంతో మరి జాబ్లెస్ క్యాలెండర్ గా మారింది. మరి ఒక ఆర్థిక సంవత్సరం ముగిసిపోయింది, అయినప్పటికీ కూడా జాబు క్యాలెండర్ ద్వారా ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్లు వేయలేకపోయింది టీజీపీఎస్సీ. ఇక్కడ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేశాం, జాబ్ క్యాలెండర్ ప్రకటించాం. ఈ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి. అది ఏ స్థాయికి వెళ్ళిందంటే ఒకప్పుడు నోటిఫికేషన్ల కోసం ధర్నాలు చేసే స్థితి నుండి నోటిఫికేషన్లు చాలిక ఆపండి అంటూ నిరుద్యోగ యువతి యువకులు ఆందోళన చేసే పరిస్థితి వచ్చింది. నోటిఫికేషన్లు పెద్ద ఎత్తున వస్తున్నాయి, ఒకదానికి మరోదానికి గ్యాప్ ఇవ్వండి అని డిమాండ్ చేసే పరిస్థితి నెలకొన్నదని చెప్పి మరి ఇక్కడ రాజీవ్ యువ వికాసం ప్రారంభ సభలో డిప్యూటీ సీఎం మరి ఇక్కడ గొప్పగా చెప్పిండు. ఎవి నోటిఫికేషన్లు, ఎక్కడ వచ్చినాయి నోటిఫికేషన్లు, ఎవరద్దన్నారు నిరుద్యోగులు, మరి ఇక్కడ మీరు పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు మీరు ఏదైతే సంకలు గుద్దుకోవడానికే తప్ప ఇప్పటి వరకు నోటిఫికేషన్లు మరి వేసిన పాపాన పోలేదు టీజీపీఎస్సీకి. కనీసం మరి ఇక్కడ ఖాళీల వివరాలు ఇవ్వమంటే కూడా ఈయన దుస్థితిలో ఉన్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక రేవంత్ను నమ్మి తెలంగాణ ఆగం, అసంబద్ధ హామీలతో సంక్షోభంలో ప్రజల జీవితాలు. మోసకారి కాంగ్రెస్ నమ్మితే రోడ్డు గోల్డ్ కూడా రాదు. రాష్ట్రంలో రేవంత్ తప్ప వేరెవరూ సంతోషంగా లేరు. తెలంగాణపై kcr కుండే ప్రేమ ఢిల్లీ పార్టీలకు లేదు. ఇక ఎన్నిక ఏదైనా పార్టీలకు కర్రగాల్సి వాత పెట్టాలి. మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఎండను సైతం లెక్క చేయకుండా తరలి వచ్చిన శ్రేణులు, ktr సమక్షంలో బీఆర్ఎస్ లో చేరిన పలువురు నేతలు అని చెప్పి రేవంత్ నమ్మి తెలంగాణ ఆగమైంది. మరి ఇక్కడ అసంబద్ధ హామీలతో అమలుకు నోచుకొని హామీలనిచ్చి అవి ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యం కాదని తెలిసి కూడా ప్రజలను మోసం చేసి ఈ రోజు అధికారంలోకి వచ్చింది. 6 గ్యారంటీలు 100 రోజుల్లోనే అమలు చేస్తా అని చెప్పింది. ఇప్పటికి 16 నెలలైనా కూడా మరి ఏ ఒక్క గ్యారంటీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయింది ప్రభుత్వం. మరి దీనికి కారణం ఏంది అని అంటే వాళ్ళ అస్తవ్యస్త నిర్ణయాలు, వాళ్ళ ఏదైతే పాలనా వైఫల్యం, మరి అసమర్థ పాలనతోటి ఈరోజు తెలంగాణను కకావికలం చేస్తా ఉన్నారు. మరి ఈరోజు తెలంగాణను కాపాడుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రతి పౌరుని మీద ఉన్నది. కాబట్టి బీఆర్ఎస్ చేసే పోరాటంలో తెలంగాణ ప్రజలందరూ కూడా కలిసి రావాలి. ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచి మరి ఇక్కడ ఏదైతే మరి 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చిందో వాటిని నెరవేర్చుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా తెలంగాణ ఏదైతే ఆర్థికంగా పూర్తిగా దిగజారిపోతా ఉన్నదో ఆ ఆర్థిక స్థితిని మరి కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అస్తవ్యస్త నిర్ణయాలు చేపట్టే ప్రభుత్వం మరి ప్రభుత్వం మీద పోరుబాట సలిపి అస్తవ్యస్త నిర్ణయాలకు అడ్డుకట్ట వేయాల్సిన మరి అవసరం కూడా ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఉపాధికి కోత, ప్రతి ఏటా తగ్గుతున్న బడ్జెట్ కేటాయింపులు. 2021-22లో 2419 కోట్ల చెల్లింపు, కానీ 25-26 వరకు వచ్చినప్పటికీ ఇప్పటి వరకు జరిగిన 125 కోట్లే. కొత్త నిబంధనలతో కేంద్ర సర్కార్ కొర్రీలు ఉపాధికి దూరం అవుతున్న లక్షల మంది పేదలు. ఉపాధి పని దినాలు వేతనాలు పెంచాలి కేంద్రానికి పార్లమెంటరీ ప్యానెల్ సిఫారసు అని చెప్పి ఉపాధిలో భారీ ఎత్తున కోత విధిస్తా ఉన్నారట. 2419 కోట్లు 21-22 జరిగితే ఈరోజు 25-26 వరకు వచ్చేటప్పటికీ మరి 125 కోట్లే జరిగినాయి అని చెప్పి మరి ఇక్కడ చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. ఇక భూమి రిజిస్ట్రేషన్ కు సర్వే మ్యాప్ తప్పనిసరట. సర్వే ఛార్జీలన్నీ రైతులే భరించాల్సి ఉంటుంది. భూ వివరాల కోసం ఒకేసారి వెబ్సైట్ లోకి వెళ్ళొద్దు. నేటి నుంచి భూభారతి 3 మండలాల్లో పైలట్ గా జూన్ 2 నాటికి రాష్ట్రం అంతటా అమలు చేస్తాం. వచ్చే ఎన్నికల్లో భూభారతి రెఫరెండం అంటున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నీ భూభారత్ తోటి ఇప్పుడు మొత్తం ప్రజల కడుపు మొత్తం నిండినట్టు ఈ భూభారత్ తోటి రెఫరెండంగా పోతున్నట. నీ 6 గ్యారంటీలతోటి రెఫరెండం ఏమైంది? నీ 420 హామీలతోటి రెఫరెండం ఏమైంది? ఇలా భూభారతి అని చెప్పి భూహారతి చేయడానికి మరి ప్రయత్నం చేయబోతా ఉన్నారని చెప్పి ఇప్పటికే ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తా ఉన్నాయి. మరి ఇక్కడ చట్టాలు ఏదైతే కొత్త కొత్తగా ఏదైతే పథకాలు తీసుకొని వస్తారో దాని ద్వారా ప్రజలకు కొనగూరే ప్రయోజనం కంటే మరి బడాబాబుల జేబులు నింపడానికి ఇవి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉన్నాయి. అసైన్డ్ భూములన్నింటినీ సక్రమంగా చేసుకొని క్రమబద్ధీకరణ చేసుకునే కార్యక్రమానికి తెరలేకపోతా ఉన్నారని చెప్పి సొంత పార్టీ ఎమ్మెల్యేలే మరి శ్రీనివాసరెడ్డి గారి మీద ఇక్కడ ఏదైతే ఆరోపణలు చేస్తా ఉన్నారో మరి ఇది భూభారత లేకపోతే భూహారత అనేది రాబోయే రోజులలో తేలనున్నది. ఏది ఏమైనా మరి ఇప్పటి వరకు సాగ తీసుకుంటూ వచ్చిండ్రు భూభారతిని, ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్ గా 3 మండలాల్లో ప్రవేశపెడతారట. దానికి తోడు సర్వే మ్యాప్ కంపల్సరీ అని చెప్పి దానికి రైతులే భరించుకోవాలని చెప్పి మరి రిజిస్ట్రేషన్ సమయంలో వాళ్ళ నెత్తిన ఒక భారం మోపబోతా ఉన్నారు. మరి రైతుల మీద అదన భారం పడబోతా ఉన్న విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక ఢిల్లీకి సిఎస్ శాంతికుమారి వెంట డోబ్రియాల్ విష్ణువర్ధన్ రెడ్డి మరో ఇద్దరు ఉన్నతాధికారుల పయనం. హెచ్సియు భూముల్లో చెట్ల నరికివేతపై సుప్రీంకోర్టు సాధికారిక కమిటీ సీరియస్. ఇద్దరు ఉన్నతాధికారులపై కేసుకు సిఫారసు చేయవచ్చని సంకేతాలు. యంత్రాంగం ఆందోళన, న్యాయ సలహా కోసం హస్తినకు వెళ్లినట్టు ప్రచారం అని చెప్పి మరి ఇక్కడ కంచె గచ్చిబౌళి మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల వ్యవహారం అటు తిరిగి ఇటు తిరిగి ఆఖరికి అధికారుల మెడకు చుట్టుకోబోతా ఉన్నది. మరి ఇక్కడ దాని మీద పెద్ద ఎత్తున ప్రకృతి విధ్వంసం జరిగింది. మరి ఇక్కడ ప్రభుత్వం ఏమో ఏఐ వీడియోలతోటి ఇవన్నీ సృష్టించిండు అని చెప్పి ఏదైతే తప్పుదారి పట్టించే ప్రయత్నం చేసిందో అప్పటికే హైకోర్టు రిజిస్ట్రార్ ద్వారా మరి వాస్తవిక విషయాల మీద ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఏమనంటే ఆయన ఇచ్చిన ఆ రిపోర్టు ప్రకారమే మరి ఇక్కడ సుప్రీంకోర్టు స్టే విధించింది. దానికి తోడు మరి ఇక్కడ సాధికారిక కమిటీని ప్రత్యేకంగా మరి ఇక్కడికి పంపించింది. దాని మీద పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి రిపోర్ట్ ఇవ్వాలని ఆ అధ్యయనం సందర్భంగా వాళ్లకు మరి ఇక్కడ కళ్ళకు కన్నినట్టు కనబడ్డా ఉన్నది. అక్కడ ఏ విధంగా అడవిని నరికేసిండ్రు, ఏ విధంగా మరి ఇంకా మిగిలిన చెట్లు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, మరి లేదంటే అక్కడ అడవే లేదని కూడా ప్రభుత్వం బుకాయించే అవకాశం ఉండేది. మరోవైపు వన్యప్రాణులు అక్కడ లేనే లేవన్నారు. మరి రోజుకొక జింక చొప్పున కుక్కల దాడిలో చనిపోతా ఉన్నది. జింకలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయా అని అంటే దానికి ప్రభుత్వం దగ్గర నుంచి సమాధానం లేదు. కంచె గచ్చిబౌళి హెచ్సియు భూముల వ్యవహారం అటు తిరిగి ఇటు తిరిగి అధికారుల మెడకు చుట్టుకున్నది. ఒకవైపు మరి ఈ నెలలో పదవి విరమణ చేయబోతున్నటువంటి సిఎస్ మరి దీనిలో పూర్తి బాధ్యత వహించాల్సిందిగా ఇప్పటికే మరి సుప్రీంకోర్టు సిఎస్ ను ఆదేశించింది. అవసరమైతే జైల్లో పెట్టాల్సి వస్తుందని చెప్పి కూడా తీవ్ర హెచ్చరికలు చేసిన నేపథ్యంలో మరొక వైపు సాధికారిక కమిటీ మరి ఇద్దరు అధికారుల మీద కేసులు పెట్టాలని కూడా సిఫారసు చేసే అవకాశం ఉన్నదని చెప్పి న్యాయ సలహా కోసం మరి ఆమె ఇద్దరు అధికారులను వెంటేసుకుని హైదరాబాద్కు వెళ్ళింది. ఏది ఏమైనా మరి కంచె గచ్చిబౌళి వ్యవహారంలో ఇప్పటికే ప్రభుత్వం పీకల్లోతు మరి కూరుకొని పోగా మరి ఇక్కడ అధికారుల మెడకు అది ఉచ్చుగా మారే మరి ఇక్కడ అవకాశం ఉందని కూడా మనం ఇక్కడ దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక సన్నాల కొనుగోలులో రభస, మిర్యాలగూడలో మద్దతు ధర కోసం రైతుల పాటు 2150 మించి చెల్లించేందుకు మిల్లర్ల ససేమిరా ధరపై వాగ్వాదం, పరస్పరం దాడులు, ఫిర్యాదులు కలకలం రేపుతున్న మిల్లర్ల తీరు ప్రభుత్వం చోద్యం చూస్తుంది. మరి ఇక్కడ ఏంటంటే ఇప్పటి వరకు ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకపోవడంతో ఇక్కడ దళారులకు అమ్ముకోవాల్సిన దుస్థితి ఉన్నది. 2150 బోనస్ మాట దేవుడెరుగు, మద్దతు ధర ఇవ్వకుండా వాళ్ళను వేధిస్తున్న అంశాన్ని మనం ఇక్కడ చూడాలి. మరి ఎందుకు ఇంకా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తున్నదనే విషయాన్ని కూడా మనం ఇక్కడ చూడాలి. ఇక ఫ్రీ బస్ రహస్యమా? ఆదాయం వస్తున్నది ఎంత, ప్రభుత్వం ఇస్తున్నది ఎంత? ఆర్టీసీ యాజమాన్యానికి కార్మిక సంఘాల జేఏసీ ఘాట్లేక మహాలక్ష్మి స్కీమ్ వివరాలు ఎందుకు బయట పెట్టారు? జీరో టికెట్ల పేరుతో ఎన్ని ఉద్యోగాలు తీశారో తెలుసా? ఆర్టీసీ విలీనాన్ని అడ్డుకుంటున్నది ఎవరో చెప్పరా? సిసిఎస్ డబ్బులు ఎవరు తిన్నారో బయట పెట్టగలరా? రెఫరల్ దవాఖానాల ఖర్చులో చేతులు మారిందెంత? రిటైర్డ్ ఉద్యోగులు 2017 పీఆర్సీ బకాయిలు ఎప్పుడు ఇస్తారు? ఎలక్ట్రిక్ బస్సుల సబ్సిడీ ఆర్టీసీకి ఎందుకు ఇవ్వడం లేదు? ఎండీ సమాధానం చెప్పాలంటున్న ఆర్టీసీ కార్మిక జేఏసీ. ఫ్రీ బస్సు రహస్యమా అని చెప్పి ఫ్రీ బస్సు కు సంబంధించి జీరో టికెట్లు ఎన్ని జారీ అవుతున్నాయి, ప్రభుత్వం నుంచి ఎంత మరి ఇక్కడ ఆర్టీసీకి జమ అవుతుందో ఎందుకు చెప్పడం లేదు అని చెప్పి ఇక్కడ కార్మిక జేఏసీ మరి ఇప్పటికే అల్టిమేటం జారీ చేసింది. సమ్మెకు వెళ్తామని చెప్పి ఆల్రెడీ సమ్మె నోటీసు కూడా ఇచ్చిండ్రు. మరి ఇక్కడ వివరాలను ఎందుకు పారదర్శకంగా పెట్టడం లేదు ప్రభుత్వం తరఫున? మరి ఇక్కడ ఎందుకు ఆ మహాలక్ష్మి స్కీమ్ డబ్బులు ఎందుకు ఇస్తలేరు, ఎంత ఇస్తాను అనే విషయాన్ని ఎందుకు కార్మికులకు అదేవిధంగా ప్రజలకు ఎందుకు చెప్పడం లేదు, దానిలో దాపరికం ఎందుకు, రహస్యం ఎందుకు అని చెప్పి నిన్న రోజున తీవ్రంగా మరి వాళ్ళు విరుచుకుపడ్డ అంశాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే మరి ఇక్కడ రెఫరెండంగా పోతున్నట, భూభారతి చట్టానికి సంబంధించి రెఫరెండం అంటా ఉన్నాడు. మరి ఇక్కడ ఇక chandrababu నితీష్ వల్లే వక్ఫ్ చట్టం, వారి మద్దతుతోనే modi నల్ల చట్టాన్ని తెచ్చాడు. chandrababu వారసులను ముస్లింలు ఎలా విశ్వసిస్తారు? వక్ఫ్ చట్టం రాజ్యాంగ విరుద్ధం, ప్రాథమిక హక్కులను అది ఉల్లంఘిస్తుంది. వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా 19న హైదరాబాద్ లో భారీ సభ నిర్వహించబోతా ఉన్నామని చెప్పి వక్ఫ్కు మరి ఏదైతే దాన్ని వ్యతిరేకిస్తూ నిన్నటి రోజున కూడా ధర్నా నిర్వహించిండ్రు. అదేవిధంగా 19వ తేదీన భారీ సభ నిర్వహించబోతున్నామని ఇదంతా కూడా ఏదైతే నితీష్, chandrababu మరి వాళ్ళ సహకారంతో ఈరోజు ప్రభుత్వం నిలబడ్డది. వాళ్ళు వక్ఫ్ చట్టాన్ని ఆపే అవకాశం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఆపకుండా ఈరోజు వాళ్ళే మరి ముస్లింలకు వ్యతిరేకులుగా మారిండ్రు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. 30 రోజుల్లో వెళ్ళిపోయిందట, లేదంటే భారీ జరిమానా విధిస్తాం, తర్వాత శిక్షిస్తాం, లేదంటే స్వదేశానికి తరిమేస్తాం. అక్రమ వలసదారులకు అమెరికా ప్రభుత్వం అల్టిమేటం అని చెప్పి ట్రంప్ వచ్చిన దగ్గర నుంచి కూడా అమెరికా అతలాకుతలం చేస్తా ఉన్నాడు. అదైతే మరి ఇక్కడ ఇతర దేశాల వైపు మీద ఒకవైపు సుంకాలతోటి, మరోవైపు స్వదేశంలో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే వలసవాదులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి ఇక్కడ ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితిని అయితే మనం చూడవచ్చు. నేడు ఎస్సీ వర్గీకరణ ఉత్తర్వులు తొలి ప్రతి సీఎంకు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని జారీ చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఎస్సీ వర్గీకరణ మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. 2026లో జనగణన గణాంకాలు అందుబాటులోకి వచ్చాక రిజర్వేషన్లు పెంచుతామని స్పష్టీకరణ అట. మరి ఇక్కడ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఫలాలు అందబోతా ఉన్నాయని చెప్పి ప్రభుత్వం అందించబోతా ఉన్నదని చెప్పి ఇక్కడ వార్తను ప్రచురించింది. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే ఎస్సీ వర్గీకరణ నేటి నుంచే, అదేవిధంగా భూభారతి, భూభారత, భూహారత అన్నది మరి ఇక్కడ రాబోయే రోజులలో తెలియనున్నది. జానారెడ్డిది ధృతరాష్ట్రుడి పాత్ర అట, నాకు మంత్రి పదవి రాకుండా అడ్డుపడుతున్నారని చెప్పి మరి రాజగోపాల్ రెడ్డి ఆక్రోశాన్ని అంతా కూడా చూసినాం. ఇవాళ 6 మంత్రివర్గ విస్తరణ, మా 6 పదవులు కనుక ఇక్కడ కట్టబెట్టినట్టయితే ఎవరైతే ఆశావాదులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇదే రీతిన తిరగబడే అవకాశం ఉన్నదని ఏదైతే అధిష్టానం భయపడతా ఉన్నదో మరి దానికి తెరలేపిండి ఆల్రెడీ రాజగోపాల్ రెడ్డి అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే శాంతి చర్చలు లేనట్టే లొంగుబాటే మార్గం అని మావోయిస్టులకు చాటాలన్నదే కేంద్రం యోచన. నిత్యం కాల్పులతో దద్దరిల్లుతున్న మధ్య భారతంలో శాంతి కపోతం ఎగిరే సూచనలు కనిపించడం లేదు. శాంతి చర్చలకు సిద్ధమని చెప్పి నక్సలైట్లు ఏదైతే మరి ఇక్కడ ప్రకటించిందో దానికి మేము సిద్ధంగా లేము, మీరు ఖచ్చితంగా లొంగుబాట్లే శరణ్యం, ఖచ్చితంగా లొంగిపోండి అని చెప్పి మరి వాళ్ళకు అల్టిమేటం జారీ చేస్తా ఉన్నది. ఎట్టి పరిస్థితులలో కూడా మేము శాంతి చర్చలకు అంగీకరించేది లేదు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇక తడారిన గోదావరి తరుముకొస్తున్న సంక్షోభం, దుమ్ముగూడెం వద్ద 0.8 టీఎంసీలు మాత్రమే నీటి నిల్వ. ఇక్కడ నుంచే Manuguru heavy water plant, Bhadradri power plant, Singareni collieries, ఐటీసీలకు నీళ్లు ఈ నెలాఖరు వరకే సరిపోతాయంటున్న ఇంజనీర్లు. ఆ తర్వాత రోజుకు 600 క్యూసెక్కులు అవసరమట. గోదావరి మరి ఇక్కడ సమ్మక్క సాగర్కు సంబంధించి నీటి నిల్వలు ఈ విధంగా ఉన్నాయని చెప్పి ఏదైతే చెప్తా ఉన్నారో అదే ఇంకా ఇక్కడ నుంచి ఎల్లంపల్లి నుంచి కాళేశ్వరం వరకు కనుక చూసుకున్నట్టయితే పూర్తిగా గోదావరి ఎడారిగా మారింది. చిన్న పాయలు కూడా లేకుండా. మరి రాబోయే రోజులలో మరి మే నెలలో ఎండలు తీవ్రమైన నేపథ్యంలో, తీవ్రంగా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా తాగునీటి కూడా కటకట ఏర్పడే అవకాశం ఉన్నది. దీనికి అంతటి కూడా ప్రభుత్వం ఏదైతే కాళేశ్వరం మీద కుట్రలు అన్నీ ఆ మేడిగడ్డలో 7వ బ్లాక్ను పునరుద్ధరించకుండా మరి అలాగే వదిలేసి గత ప్రభుత్వం మీద ఇంకా బురద చల్లడానికి ఏదైతే ప్రయత్నం చేస్తా ఉన్నదో, దాంతోపాటు అన్నారం సుందిల్లా గేట్లు ఎత్తివేసి ఈరోజు ప్రజలను మన నానా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నది. నిండుకుండ లాంటి గోదావరిని ఈరోజు ఎడారిగా మార్చి తాగునీటి కూడా కటకట ఏర్పడే ప్రమాదం ఉన్నది. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అనేది అయితే చెప్తా ఉన్నారో ఈ గోదావరి కూడా కాలం తెచ్చిన అది కరువు కాదు, ఎడారిగా మారడం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వమే దాన్ని ఎడారిగా మార్చింది అనే విషయాన్ని ప్రజలందరూ గమనించాలని కోరుతూ ఇది ఈరోజు morning news. తిరిగి రేపు వెళ్తాం. Thank you very much.